పేదలకు గ్రామాలలో మూడు సెంట్లు, పట్టణాలలో రెండు సెంట్లు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. ఇంటి నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయల చొప్పున మంజూరు చేయాలి. భారత్ కమ్యూనిస్ట్ పార్టీ srungavarapukota. వివరాలు చూసుకుంటే ఈరోజు భారత్ కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో కొత్తవలస మండల కేంద్రంలో స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఇళ్ల స్థలాల కొరకు ధర్నా జరిగింది. ఈ సందర్భంగా srungavarapukota సిపిఐ నియోజకవర్గ సమితి కార్యదర్శి డేగల అప్పలరాజు మాట్లాడుతూ, ఎన్నికలప్పుడు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తామని ప్రకటించారు. కావున వెంటనే అర్హులైన పేదలను గుర్తించి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని తెలియజేశారు. అలాగే ముఖ్యంగా కొత్తవలస మండల కేంద్రంలో టీడీపీ ప్రభుత్వం హయాంలో గతంలో వెయ్యి మందికి పైన ఇళ్ల పట్టాలు ఇచ్చి ఉన్నారు, కానీ స్థలాలు అప్పగించలేదు. కాబట్టి వెంటనే పట్టాలు ఉన్న వాళ్ళందరికీ మూడు సెంట్లు చొప్పున స్థలం అప్పగించాలని, అలాగే ఇళ్ల స్థలాల కొరకు దరఖాస్తు చేసుకున్న వారికి ఎంక్వైరీ జరిపి మూడు సెంట్లు స్థలం ఇవ్వాలని, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని తహసీల్దార్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పట్టాలు ఉన్నవారు, స్థలాలు కావలసిన వాళ్ళు పాల్గొన్నారు.
ఇవ్వాలి. పట్టాలు ఉన్న వారికి వెంటనే మూడు సెంట్లు స్థలం అప్పగించాలి. పట్టాలు ఉన్న వారికి మూడు సెంట్లు స్థలం ఇవ్వాలి. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ. ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి. ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి. ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి. గ్రామాల్లో మూడు సెంట్లు స్థలం ఇవ్వాలి. గ్రామాల్లో మూడు సెంట్లు స్థలం ఇవ్వాలి. ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ. వర్ధిల్లాలి పేదల ఐక్యత, వర్ధిల్లాలి పేదల ఐక్యత, వర్ధిల్లాలి పేదల ఐక్యత. ఇళ్ల స్థలాలు లేని వారికి వెంటనే మూడు సెంట్లు స్థలం ఇవ్వాలి. పట్టాలు ఉన్నవారికి వెంటనే స్థలం అప్పగించాలి. పట్టాలు ఉన్నవారికి వెంటనే స్థలం అప్పగించాలి. పట్టాలు ఉన్నవారికి వెంటనే స్థలం అప్పగించాలి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.